牵不住。 సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు దేవుని దయాసంకం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్ అందుల ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుతున్నాను జుంట తేనే ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేద తీరుస్తుంది మన మార్గమును నిత్య రాజ్యమునకు మనను చేర్చునది దేవుని వాక్యము అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించట ఆశీర్వాదకరం ప్రభుతో ప్రారంభం తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం ఆయన ఆశీసులు ఆశీర్వాదములు సదా మనకు తోడయిండను గాక దేవుని సంగమ మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు ఎంత ఆనందకరమైన అనుభవాల మధ్య మనం కొనసాగుతున్నాం ప్రభుతో ప్రారంభించడం అంటే నిజంగా ఆ ప్రభు మనతో కొనసాగడం నిజంగా ఆశీర్వాదకరం ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం ఒకసారి ఆలోచించండి ప్రభుతో నీవు ప్రారంభించడం కాదు ప్రభు నీతో ప్రారంభిస్తున్నాడు నీ దినచర్యని నువ్వు ప్రభుతో నడవడం కాదు ప్రభు నీతో నడుస్తున్నాడు ఎంత ఆశ్చర్యం ఎంత అద్భుతం ఆ ప్రభు నాతో కొనసాగుతూ ఉంటుండగా నా ఆశ్రయ దుర్గమైన దేవుడు నాకు తోడుగా ఉండగా అంతకు మించిన ధన్యత మరొకటి ఉందా రండి కలిసి దేవుని ప్రార్థిద్దాం దేవుని సహాయాన్ని కోరుకుందాం దేవునితో కలిసి కొనసాగుదాం ప్రార్థించిద్దాం కృపగల దేవా దయల తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన మా అనుదిన జీవిత అనుభవాల్లో మాకు చాలిన దేవుడిగా ఉంటూ మమ్మల్ని కాపాడి పరిరక్షిస్తూ ఆనందాన్ని ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి మీకు స్థుతులు చెల్లిస్తున్నాను ఆనాడు దావ్యుద్ది అనుభవంలో మాత్రమే కాదు ఈనాడు మా జీవితంలో కూడా అనేక అద్భుతాలు చేస్తే దేవుడు అవుతుంది దావ్యూదు గురించి మేము నెమరు వేసుకుంటూ మా జీవితాల్లో కూడా అటువంటి క్రియలు చేసిన దేవా నేను గణపరుస్తూ సాగుతూ ఉంటుండగా ఈనాటి వాక్యం కొరకు మేము నిరీక్షిస్తున్నాము కనుక మీరే బోధించమని మా రక్షకుడని ఏసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమె నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం పద్దెనిమిదవ కీర్తన నలభై ఏడు బహుశా నలభై ఎనిమిది కూడా మనం ధ్యానం చేద్దాం నలభై ఏడు నలభై ఎనిమిది ఆయన నా నిమిత్తము ప్రతిదండన చేయు దేవుడు జనములను నాకు లోపరచువాడు ఆయనే ఆయన నా శత్రువుల చేతిలోంచి నన్ను విడిపించును నా మీదికి లేచు వారికంటే ఎత్తుగా నన్ను హెచ్చించును హెచ్చించుదువు బలత్కారము చేయి మనుషుల చేతిలోంచి నీవు నన్ను విడిపించుదువు విడిపించుదు సో ఈ కీర్తన ముగింపుకు వస్తూ మరలా తాను దావీదు హీ వాస్ రికలెక్టింగ్ హీ వాస్ రికలెక్టింగ్ అందుకే సెకండ్ శామ్యుల్ ట్వంటీ సెకండ్ తర్వాత ట్వంటీ థర్డ్ రీతిగా దావీదు ఆ చివరి పలుకులుగా జ్ఞాపకం చేసుకుంటున్నాడు చాలాసార్లు మన వృద్ధులను మనం చూస్తుంటాం పెద్దవారు వారు జీవిత కాలంలో ఉద్యోగాలు నిర్వర్తించి వారు ఆయా కార్యక్రమాలు నిర్వర్తించి బిడ్డల ప్రయోజకులు చేసి వారిని సెటిల్ చేసిన తర్వాత ఏకాంతంగా ఉన్నప్పుడు వారికి కొన్ని కొన్నిసార్లు ఆ గత జీవితాల్లో దేవుడు వారి పట్ల చేసిన మేళను కొన్ని కొన్ని సంఘటనలు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు కొన్నిసార్లు పెద్దవాళ్ళను మీరు పలకరించండి అనగా ఆ వృద్ధులుగా ఉన్నవారిని పలకరించండి మాట్లాడుతూనే ఉంటారు వారు మాట్లాడుతూనే ఉంటారు వాళ్ళకి ఎక్కడ ఫుల్ స్టాప్ ఉండదు నేను గతంలో కొంతమంది పెద్దవారికి మాట్లాడటానికి అవకాశం ఇచ్చినప్పుడు మైక్ ఇచ్చినప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని చర్చ్లో కానీ మెమోరియల్ సర్వీస్లో కానీ మాట్లాడడానికి అవకాశం ఇచ్చినప్పుడు వారికి ఆపడము వారి వల్ల కాదు వారి తరం కాదు దెట్ వాజ్ ఓన్లీ ఆపర్చునిటీ ఫర్ దెమ్ టు స్పీక్ మాట్లాడుతూనే ఉంటారు మాట్లాడుతూనే ఉంటారు అనగా వారికి అంతగా మాట్లాడడానికి కారణం ఏంటంటే ఇట్ వాజ్ అన్ ఆపర్చునిటీ ఫర్ దెమ్ టు స్పీక్ అవుట్ వాట్ దే హ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఇన్ దే పాస్ట్ లైఫ్ రికలెక్షన్ ఉంటుంది చూసారా గతాన్ని జ్ఞాపకం చేసుకుని గతాన్ని నెమరీ వేసుకుంటూ గతాన్ని రాబోయే తరానికి చెప్పాలనే తపన ఉంటుంది అందుకే పెద్దవారికి మైక్ ఇస్తున్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి భయం కూడా వేస్తుంది ఎందుకంటే టైం సంబంధించిన అంశాలు బట్ స్టిల్ వారిలోని ఆ తపన కనబడ్డప్పుడు సో దావీదు ఈ కీర్తన ముగింపునకు వచ్చేసరికి ఈ వర్వాస్ స్టిల్ రికలెక్ట్ ఈ ఈ రెండు వచనాలు చెప్పబడ్డ మాటలు ఆల్రెడీ ముందు చెప్పాడు ఆయన ఈ కీర్తనలో చాలాసార్లు ఈ ఈ మాటలు పొందుపరచబడ్డాయి సో వాటిని మరలా మరలా నెమరి వేసుకుంటున్నాడంటే ఆ దేవుణ్ణి దేవుడు తన జీవితంలో చేసిన ఆశ్చర్య జ్ఞాపకం చేసుకునే ఆ పరంపరలో మరలా మరలా జ్ఞాపకం చేసుకుంటున్నాడు దేవుడు అతనికి ఏం చేసాడని ఏమేమి చేశాడు ఇవన్నీ జ్ఞాపకం చేసుకుని కొన్నిసార్లు కొన్ని లెక్చర్స్ ఇచ్చినప్పుడు సమప్ చేస్తుంటాం స్నాప్సిస్ అంటారు అంతా చెప్పాల్సినంత చెప్పిన తర్వాత చివరిలో తాను ఏం చెప్పాడో అవి క్లుప్తంగా రెండు మూడు మాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాం ఈవెన్ ప్రసంగాలు చేస్తున్నప్పుడు కూడా ప్రసంగం అంతా చేసినంత చెప్పిన లోని ప్రసంగంలోని ఆ మెయిన్ పాయింట్స్ మళ్ళీ చివరిలో రిపీట్ చేసే అవకాశాలు కనబడుతూ ఉంటాయి రిపీట్ చేస్తూ ఉంటాం కొన్నిసార్లు సో ఇట్ ఈస్ సంథింగ్ లైక్ రిపిటేషన్ ఆర్ రికలెక్షన్ ఆఫ్ వాట్ ఈ హ్యాడ్ ఆల్రెడీ ఎక్స్ప్రెస్డ్ ఇన్ హిస్ ప్రీవియస్ వర్సెస్ సో అక్కడ రాయబడ్డ మాటలు చూస్తే ఆయన నా నిమిత్తము ప్రతిదండన చేయువాడు ఆయనే అదే రీతిగా జనములను నాకు లోపరుచువాడు ఆయన ఆయన నా చేతుల చేతిలోంచి నన్ను విడిపించును విడిపించును ఒకసారి దావిడ్ జీవితాన్ని మరలా మనము చేసుకుంటే దావిదుకు ప్రథమ శత్రువు గొలియాతు ఆయన దావిదుకు శత్రువు కాదు తన ప్రజలకు శత్రువు ఆ ప్రజలెవరు దేవునికి సంబంధించిన వారు దేవుని ప్రజలు సో దేవుని ప్రజలను ఒక సున్నతి లేని ఫిలిస్తుడు దూషిస్తుంటే ఆ దేవుని ప్రజలను దూషించి ఆ శత్రువును తన తన శత్రువుగా భావించి తనతో పోరాడినప్పుడు దావిదుకు వశపరిచింది ఎవరు ఆ శత్రువును దేవుడే చాలాసార్లు ఈ ఈ కీర్తన నేపథ్యం చాలాసార్లు వివరించాను దా ఆ గొలియాత్ యొక్క సిద్ధపాటు ఎలా ఉంది దావిదక సిద్ధపాటు ఎలా ఉంది దావిత కేవలము దేవుని మీద ఆధారపడి వెళ్ళాడు అంతే సో అక్కడ నా నిమిత్తం ప్రతిదండన చేయు దేవుడు జనములను లోపరుచు దేవుడు ఆయన నా శత్రు చేతించి నన్ను విడిపించును కాబట్టి గుళ్యాతు జీవితములో గుళ్యాత విషయంలో దేవత జీవితంలో చేసిన మేలను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఇట్ వాస్ గాడ్ ఇట్ వాస్ గాడ్ ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి అలాగే సౌలును సంహరించడానికి రెండు సార్లు రెండు సార్లు అతనికి అవకాశము కలిగినప్పటికీ కూడా ఆ సౌలును సంహరించడు కారణం ఏంటంటే అతడు దేవుని చేత అభిషేకించబడ్డవాడు కాబట్టి అతని మీద నేను కత్తి ఎత్తను అని దావిదు నోట వెంట పలకబడిన ఆ మాటలు ఆ మాటల వెనక తాత్పర్యం ఏంటంటే ఇట్ ఈస్ గాడ్ హూ హ్యాస్ చోజన్ హిమ్ అండ్ ఇట్ ఈస్ గాడ్ హూ హూ హ్యాస్ టు పనిష్ హిమ్ నేను చేయను నేను చేయను కాబట్టి నా శత్రులను లేకపోతే నా మీదకు లేచి వారికంటే ఎత్తుగా నువ్వు ఎత్తుతావులెత్తుతావు ఈ మాట చెప్పడం అంటే ఇట్ ఇస్ గాడ్ దేవుడు ఆయన శిక్షించువాడు ఆయని అలాగే నన్ను రక్షించువాడు ఆయని జనములకు నుండి నాకు లోపరచువాడు ఆయనే సో సౌల నుంచి పారిపోతున్నప్పుడు కానీ అప్షాలం నుంచి పారిపోతున్నప్పుడు కానీ దావుది యుద్ధానికి వెళ్ళలేదు దేవుడు యుద్ధం చేయాలి దేవుడే రక్షించాలి దేవుడే నన్ను కాపాడాలి అనుకుంటూ యుద్ధము యహోవాది అనే భావన తన క్రియల్లో కానీ తన తలంపుల్లో కానీ దావేది వ్యక్తపరుస్తున్నాడు యుద్ధం యహోవాది నిర్గమ కాండంలో ఒకసారి ఆ రెఫరెన్స్ చూద్దాం ఐగుప్తు నుంచి బయటికి వస్తున్న తరుణంలో ఆ ఎర్ర సముద్రం దగ్గర ఎదురుగా ఎర్ర సముద్రం ఉంటుంది వెనక నుంచి ఫరో సైన్యం ఉంటుంది మీరందరూ భయపడతారు ఐగుప్తులో సమాధులు కేకలు వేస్తూ ఉంటారు ఆ వృత్తాంతం మనకు బాగా తెలుసు కాబట్టి మోసే చేయి చాపుతాడు సముద్రంలో ఆరి నెలలను వీరందరూ నడుచుకుంటూ వెళ్ళిపోతారు వీరిని తరుముకుంటూ ఫరో సైన్యం ఆ సముద్ర మధ్యంలోకి వస్తుంది ఆ నీరు తిరిగి మరలా యథా స్థితికి వచ్చినప్పుడు ఆ నిర్గమకాండం పద్నాలుగు ఇరవై నాలుగు నుంచి చూద్దాం ఇరవై మూడు నుంచి చూద్దాం ఐగుప్తీయులను ఫరో గుర్రములను రథములను రౌతులను వారిని తరిమి సముద్ర మధ్యమున చేరి అయితే వేకువ జామున యహోవా ఆ అగ్ని మే మేఘమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఎవరు దేవుడని యహోవా ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి రథచక్రములన్నీ ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి అప్పుడు ఐగుప్తీయులు ఇస్రాయల్ దగ్గర నుంచి పారిపోవుదము రండి యుహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొని దేవుడిని యహోవా ఐగుప్తుల వైపు అలా చూచాడంతే వారి రథములని ఇదిగిపోయాయి సో ఇమ్మీడియట్గా వారి నుంచి వచ్చే మాట ఇస్రాయల్ దగ్గర నుంచి మనం పారిపోదాము రండి యహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడు సో డేవిడ్ వాంట్స్ గాడ్ టు వార్ యుద్ధం యోహోవాది నాది కాదు ఎందుకంటే నా శత్రులైన వారు ఎవరైతే దావిది జీవితంలో అధిక శ్రమను అనుభవించారు ఆ కలిగింప చేశారు ఆ సౌలు దేవుని చేత అభిషేకించబడ్డాడు కాబట్టి తృణీకరించింది దేవుడు కాబట్టి శిక్షించవలసింది కూడా దేవుడే నేను కాదు హీ కుడ్ నాట్ టేక్ ఇన్ హిస్ హ్యాండ్స్ తన చుట్టూ ఉన్నవారు దావీదు రాజా దొరికాడు మీకు అని చెప్పినప్పటికి కూడా సంహరించక నేను చేయను అంటాడు అప్షలోము తిరుగుబాటు చేసినప్పుడు కూడా సైన్యాన్ని యుద్ధానికి పంపించి నా కుమారుని విషయంలో నా విషయం నన్ను బట్టి నా కుమారుడి మీద దయ చూపించండి స్పేర్ మై సన్ అంటాడు సో డేవిడ్ డజంట్ టు గో టు వార్ విత్ గాడ్స్ పీపుల్ సో ఇక్కడ ప్రాయపడ్డ మాటలు చూస్తే నా నిమిత్తం ప్రతిదండన చేయు దేవుడు జనములు నాకు లోపరచువాడు ఆయనే ఆయన ఆ శత్రుల చేతిలోంచి నన్ను విడిపించును నా మీదకి లేచు వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు బలత్కారం చేయి మనుషుల చేతిలోంచి నీవు నన్ను విడిపించుదువు సో నిన్న కూడా చెప్పాను మన కాంటెక్స్లో మనము ఎవరిని వ్యతిరేకించలేదు తిరుగుబాటు చేయలేదు చాలామందికి తెలియని ఒక వాస్తవం ఏంటంటే కొంతమంది నన్ను ప్రేమించిన అభిమానులు రాష్ట్ర గారు మనం కోర్టుకు వెళ్ళాలి అన్నారు కొంతమంది డాక్యుమెంట్స్ కూడా ప్రిపేర్ చేశారు ఐ నో దట్ నాకు చూపించారు కూడా లాయర్ నోటీస్ ఇవ్వటానికి అది ఆపటానికే నేను మౌనంగా బయటకు రావాల్సి వచ్చింది అనగా ఐ డోంట్ వాంట్ గో టు వార్ ఐ వాంట్ ఐ వాంట్ లెట్ గా టు టేక్ హిజ్ ఓన్ డెసిషన్ నేను యుద్ధం చేయదలుచుకోలేదు మౌనంగా బయటకు వచ్చాను కాబట్టి ఆయన ఏం చేశాడంటే ఇక్కడ రాబడ్డ మాట నా మీదకు లేచువారిక కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించదు నా మీదకు లేచువారిక కంటే నీవు ఎత్తుగా నన్ను హెచ్చించదు దట్స్ మై టెస్ట్ మనీ అవర్ టెస్ట్ మనీ మనందరి సాక్ష్యం ఆ స్థాయిని మనం కాపాడుకోవాలంటే ఏ దేవుడైతే మనం హెచ్చించాడో ఆ దేవుని పట్ల నమ్మకత్వాన్ని విధేయతను విశ్వాసాన్ని కృతజ్ఞతను సదాకాలం మనం కలిగి ఉండాలి సదాకాలం మనం కలిగి ఉండాలి కాబట్టి బలత్కారం చే మనుషుల చేతిలోంచి నీవు నన్ను విడిపించదు అనే మాట ఇదే మాటలు ఎనిమిది ఆ ఎనభై తొమ్మిదవ కీర్తనలు కూడా మనకు వ్రాయబడ్డాయి ఆ కీర్తన గురించి కూడా రేపు మనం జ్ఞాపకం చేసుకుందాం ఈ చివరి మాటలు నిన్న ఈవేళ రేపు ఈ మూడు దినముల ధ్యానములు ఇట్ ఈస్ ఎ నోట్ ఆఫ్ రికలెక్షన్ అండ్ ఆల్సో థ్యాంక్స్ గివింగ్ మనం వెనక్కు చూసుకోవాలి ఆ అనుభవాల నేపథ్యంలో కృతజ్ఞత కలిగి ఉండాలి విశ్వాసంలో కొనసాగాలి చేద్దాం కృపగల దేవా దగ్గర తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని హెచ్చిస్తున్న విధానం బట్టి మీకు స్థుతులు చెల్లిస్తున్నాం ఆను ప్రభా హెచ్చిపోయి మేము ఇన్ను తృణీకరించిన అనుభవాలు నాలో మాలో ఉండకుండా ఎప్పటికప్పుడు ప్రభా నీలో ఒదిగి ఉండగలిగిన అనుభవాన్ని మాకు అనుగ్రహించవిధ జీవిత సాక్ష్యం వలె మా జీవితాల్లో కూడా అనేకమైన అద్భుతాలు చేశారు ప్రభా నెమరి వేసుకుంటున్నప్పుడు ఒళ్ళు జలధరిస్తుంది ఉనికిపోతున్నాం మేము ఎందుకంటే అంతటి యోగ్యత మాకు లేదు కానీ నీవు చేసిన అద్భుత క్రియలను జ్ఞాపకం చేసుకుంటూ సర్వదా నీకు కృతజ్ఞత కలిగి జీవించగలిగిన అనుభవాన్ని మాకు మా అందరికీ దయచేయాలి మా రక్షకుడని ఏ సు నామం అడిగి వేడుకొని తండ్రి ఆమెన్ తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మత్రేక దేవిని దీవిన ఈ వాక్యం ఇండబిడ్లకు వాక్య అభిలాషలకు సదా తోడే ఆమెన్ దీవించను